మరో మైలురాయి అని చెప్పి ఖచ్చితంగా కూడా చెప్పుకోవచ్చు.
డాక్టర్లు సెలవు తీసుకు చెప్పిన అన్ని రోజులు.
కూడా నాడు నేడు కార్యక్రమంతో రూపురేఖలు మార్చడమే కాకుండా ప్రతి హాస్పిటల్, ప్రతి టీచింగ్ హాస్పిటల్ కూడా దాదాపుగా పదకొండు టీచింగ్ హాస్పిటల్ రాష్ట్రం మన దగ్గర మనకు రాష్ట్రంలో ఇంతవరకు అన్ని టీచింగ్ హాస్పిటల్స్ ప్రభుత్వంలో ఎన్నున్నాయని చెప్పి చూస్తే కేవలం పదకొండు మాత్రమే ఉన్నాయి. అటువంటివి మరో పదహారు యాడ్ చేయబోతా ఉన్నాం. అంటే దాదాపుగా ఇరవై ఏడు టీచింగ్ హాస్పిటల్స్ను తయారు చేయబోతా ఉన్నాం. ఇటు ఈ రకంగా హాస్పిటల్స్ను, మెడికల్ కాలేజెస్లో నాడు నేడు కార్యక్రమం కింద పూర్తిగా గవర్నమెంట్ స్టాండర్డ్స్కు ఏదైతే నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నాయో నేషనల్ స్టాండర్డ్స్ దిశగా హాస్పిటల్స్ను పెంచడమే కాకుండా వాటిని వాటిలో ఉన్న వసతులు, ఫెసిలిటీసు, హంగులు అన్నీ కూడా పెంచడమే కాకుండా కొత్త వాటి నిర్మాణం కోసం కూడా దాదాపుగా పదహారు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి కూడా ఏమాత్రం కూడా వెనకాడకుండా అడుగులు ముందుకు వేస్తూ ఉన్నామని కూడా దేవుడి దయతో ఈ కార్యక్రమాలు చేయగలుగుతా ఉన్నామని కూడా గర్వంగా కూడా చెప్తా ఉన్నా. ప్రతి నెట్వర్క్ హాస్పిటల్ కూడా గ్రేడింగ్ చేసాం. ప్రతి నెట్వర్క్ హాస్పిటల్లో కూడా గ్రేడింగ్ ప గ్రేడింగ్ పద్ధతి తీసుకొచ్చి ప్రతి నెట్వర్క్ హాస్పిటల్లో కూడా గ్రేడింగ్ చేసి ఈ గ్రేడింగ్లో పాస్ అయిన హాస్పిటల్స్ను మాత్రమే నెట్వర్క్ హాస్పిటల్స్ కింద తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేయడం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు ఖచ్చితంగా నెట్వర్క్ హాస్పిటల్లో అందుబాటు అయ్యేలా చర్యలు కూడా తీసుకోగలిగాం. ఇవన్నీ ఒకవైపున చేస్తూనే మరో ముఖ్యమైన అంశం కూడా దేవుడి దయతో చేయగలిగింది గొప్ప ముఖ్యమైన అంశం ఏంటంటే, మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదైనా మందు తినాలి అని అంటే, మందులు ఇస్తే మందులు తినాలి అని అంటే ఆ మందులు తీసుకోవాలంటే భయపడే పరిస్థితి. ఎందుకనంటే ఆ మందులు తీసుకున్నా కూడా నయం కాదేమో, గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు కొనుక్కునే బదులు బయటికి పోయి ఎక్కడైనా ప్రైవేట్లో మందులు కొనుక్కుంటే బెటర్, ఇంకా బెటర్ మందులు దొరుకుతాయేమో అని చెప్పి భయం ఉంటుంది ఎవరికైనా. అలాంటి పరిస్థితి నుంచి మార్చి పూర్తిగా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఈరోజు ఎక్కడా బయట కూడా దొరకని quality standards medication, W H O standards, G M P standards మాత్రమే ఉండే మందులు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈరోజు అందుబాటులోకి తీసుకొచ్చాం. మిగిలిన ఏ మందులు కూడా ఉండకూడదు, ఏ మందు ఉన్నా కూడా WHO GMP standards ఉన్న మందులు మాత్రమే ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి ఏకంగా ఇంతకుముందు రెండు వందల ముప్పై రకాల అత్యవసర మందుల జాబితా ఇంతకు ముందు ఉంటే వాటిని ఐదు వందలకు కూడా పెంచి జనవరి ఒకటో తారీఖు నుంచి ఐదు వందలకు పెంచి ఆ ఐదు వందల మందులు కూడా WHO GMP standards ఉన్న మందులే మాత్రమే అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టగలిగాం. ఇవన్నీ ఒకవైపున మంచి కార్యక్రమాలకు దేవుడి దయతో మీ అందరి చల్లని దీవెనలతో మంచి కార్యక్రమాలకు శ్రీకారం ఒకవైపు చుడుతూనే మరోవైపున ప్రతి గ్రామంలోకి కూడా అడుగు పెట్టిన వెంటనే, ఒక గ్రామంలోకి అడుగు పెట్టిన వెంటనే గ్రామంలో ఎవరికైనా కూడా బాగోలేకపోతే అదే గ్రామంలోనే పక్కనే గ్రామ సెక్రటేరియట్ పక్కనే ఒక వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ను కూడా తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దేవుడు ఆశీర్వదిస్తే ఈ నెల ఈ ఈ సంవత్సరం ఏప్రిల్ తారీ ఏప్రిల్ మాసానికల్లా పూర్తిగా కూడా పదమూడు వేల విలేజ్ క్లినిక్స్ను కూడా అందుబాటులోకి తీసుకొస్తాం. దీనివల్ల ప్రతి ఊర్లోనూ కూడా ఒక ఏఎన్ఎం నర్సు ఇరవై నాలుగు గంటలు అక్కడే కాపురం ఉంటూ అక్కడే అవైలబుల్గా ఉంటుంది. యాభై నాలుగు రకాల మందులు అదే విలేజ్ క్లినిక్లో అందుబాటులోకి వస్తాయి. ఆశా వర్కర్లు కూడా అక్కడే రిపోర్ట్ చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. పూర్తిగా ఆరో ఎవరికి బాగోలేకపోయినా అదే ఆరోగ్యశ్రీ రెఫరల్ పాయింట్ కింద కూడా అదే పనిచేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. అన్ని రకాలుగా మంచి జరిగే అవకాశం దానివల్ల జరుగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా మన ఊర్లలో ఇప్పటికే పనులు ప్రారంభం కూడా చేయగలిగాము. ఈ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టగలిగాము. ఏప్రిల్ నాటికి పూర్తి కూడా చేయగలుగుతాం దేవుడి దయతో అని కూడా గర్వంగా కూడా చెప్తా ఉన్నా. మనసుకు నిజంగా చాలా సంతోషం కలిగించే కార్యక్రమం కూడా ఈ సంవత్సరంలో మనం చేయగలిగింది కంటి వెలుగు అనే కార్యక్రమంతో దాదాపుగా అరవై ఐదు లక్షల మంది పిల్లలకు టోటల్గా పిల్లలందరినీ కూడా మొత్తం కంటి వెలుగులో కవర్ చేసి స్కాన్ చేసి పూర్తిగా ప్రతి పిల్లాడిని కూడా చెక్ చేసి ప్రతి పిల్లాడికి కూడా కంటి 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 సంబంధించిన శస్త్రచికిత్సలు అవసరమైతే శస్త్రచికిత్సలు, లేదా కంటి అద్దాలు అవసరమైతే కంటి అద్దాలు ఇప్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇందులో దాదాపుగా దగ్గర దగ్గర అరవై ఐదు లక్షల పైచులకు మంది పిల్లలను మనం కంటి పరీక్షలు చేయించగా దాదాపుగా లక్ష యాభై ఎనిమిది వేల కళ్ళజోళ్ళు అవసరమని చెప్పి తేలితే ఇప్పటికే లక్ష ఇరవై తొమ్మిది వేల కళ్ళజోళ్ళు ఇప్పటికే పిల్లల పిల్లలకి ఇవ్వడం కూడా జరిగింది. అంత లోపల కరోనా రావ కరోనా రావడం వల్ల పిల్లలకు మిగిలిన వాళ్ళకు ఇవ్వలేకపోయాం. వీళ్ళను వీళ్ళను స్కూల్ తెరిచిన వెంటనే ఇంకా మిగిలిన ఇరవై తొమ్మిది వేల మంది పిల్లలకు కూడా ఈ నెలాఖరికే ఇచ్చేస్తారా? ఈ నెలాఖరికి ఇచ్చేస్తాం, అది కూడా ఇచ్చేస్తామని కూడా అధికారులు కూడా చెప్తా ఉన్నారు. ఇది చాలా సంతోషం కలిగించే వార్త. వీటిలో ఈ పిల్లలందరినీ కూడా స్కాన్ చేస్తే దాదాపుగా రెండు వేల ఆరు వందల ఇరవై ఒక్క మంది పిల్లలకు కంటి శస్ శస్త్రచికిత్సలు కూడా అవసరమని కూడా తేలే. అన్ఫార్చునేట్లీ ఆ కార్యక్రమం కూడా ఈ కరోనా కరోనా వల్ల జరగలేకపోయింది. అది కూడా వెంటనే స్కూళ్ళు తెరిచిన వెంటనే పిల్లలకు మళ్ళీ సెలవులు వచ్చినప్పుడు ఖచ్చితంగా మా లోపల కరోనా కూడా తగ్గుముఖం పట్టే దేవుడి దయతో తగ్గుముఖం పడుతుందని ఆశిస్తున్నా. తర్వాత వెంటనే ఆ పిల్లలకు కూడా శస్త్రచికిత్సలు కూడా చేయించే కార్యక్రమం కూడా శ్రీకారం చుడతా ఉన్నాం. ఇలా ప్రతి అడుగులోనూ కూడా దేవుడు సహకరించాడు. మీ అందరి చల్లని దీవెనలతో మంచి కార్యక్రమాలను చేయగలిగాము.